హైదరాబాద్ శివారులోని ఎన్నో చెరువులు ఒకప్పుడు తాగు సాగునీటికి ఉపయోగపడ్డాయి. పల్లెలు పట్టణానికి వలసబాట పట్టడంతో నగరం విస్తరిస్తూ పోతోంది. కొత్త కొత్త కాలనీలు వెలుస్తున్నాయి. దీన్ని ఆసరాగా చేసుకున్న రియల్టర్లు చెరువు భూములను కబ్జా చేస్తూ దొంగ పట్టాలు సృష్టిస్తూ అమాయకులకు అంటగడుతూ అందిన కాడికి దండుకుంటున్నారు. ప్రభుత్వాధికారుల అలసత్వం, లంచగొండితనం కబ్జాదారులకు వరంగా మారిపోయింది. నిబంధనలు ఎన్ని ఉన్నా దర్జాగా చెరువులను కబ్జా చేస్తున్నారు. కబ్జాదారుల లిస్టులో నగర శివారులోని ఫతుల్లాగూడ చెరువు కూడా చేరింది. ఇప్పటికే మూడో వంతు కబ్జా అయిన చెరువు మరికొద్ది రోజుల్లో పూర్తిగా కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది.
హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోని పెద్ద పెద్ద చెరువులు నగరానికి నీటి అవసరాలు తీరుస్తూ వచ్చాయి. నగరానికి వలసలు పెరిగి నగర విస్తీర్ణం రాను రాను పెరిగిపోయింది. శివారు ప్రాంతాలన్నీ పట్టణీకరణ చెందాయి. దీంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మార్కెట్ ఏర్పడింది. అంతే, ఇంకేముంది, చెరువు భూములకు రెక్కలొచ్చాయి. రాత్రికి రాత్రే తప్పుడు ధ్రువపత్రాలు పుట్టుకొచ్చాయి. దీనికి లంచగొండి అధికారుల పనితీరు తోడైంది. అక్కడి నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారులు మూడు కబ్జాలు ఆరు ప్లాట్లుగా దందా సాగించేస్తున్నారు. అధికారుల చలవతో అక్రమార్కులు చెరువు బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధుల్ని చెరిపేసి చెరువుల్ని చెరబడుతున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా శివారు ప్రాంతంలోని ఫతుల్లాగూడ చెరువు గతంలో పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. చుట్టుపక్కల ప్రాంతాల వారికి తాగునీటితో పాటు సాగునీరు అందించింది. చెరువును ఆధారంగా చేసుకుని వందలాది మంది మత్స్యకారులు జీవనం సాగించేవారు. కబ్జాదారుల నుంచి చెరువును కాపాడేందుకు ప్రభుత్వం చెరువు చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసింది. కానీ కొందరు కబ్జారాయుళ్లు ఆ కంచెలను తీసేసి చెరువును వ్యర్థాలతో నింపుతూ చదును చేసి ప్లాట్లుగా మార్చేసి అమ్ముకుంటున్నారు. చెరువు సమీపంలో సర్వే నెంబర్ నూట ఇరవై ఐదులో పట్టా భూమి ఉంది. ఈ భూమిని ఇరవై ఏళ్ల క్రితం యజమాని అమ్ముకున్నారు. కొందరు స్థిరాస్తి వ్యాపారులు అదే సర్వే నెంబర్తో తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించి చెరువు భూమి కూడా అదే సర్వే నెంబర్లోనిది అని చూపెడుతూ అమాయకుల్ని నమ్మించి చెరువు భూమిని ప్లాట్లుగా చేసి అమ్ముకుంటున్నారు. అయితే కబ్జాదారుల ఆక్రమణలపై సర్వే నెంబర్ నూట ఇరవై ఐదు పట్టాదారుడు పోరాటం చేస్తున్నారు. పట్టా భూమి ఎప్పుడో అమ్ముకున్నామని ప్రస్తుతం రియల్టర్లు చూపిస్తున్న డాక్యుమెంట్స్ తప్పుడు పత్రాలు అని భూమి అసలు హక్కుదారుడు వాపోతున్నారు.
ఫతుల్లాగూడ చెరువు సంబంధించిన ఈ స్థలాన్ని రెండు వేల పదహారులో అధికారులు ఫెన్సింగ్ ద్వారా సంరక్షించారు. దాన్ని కొంతమంది రియల్టర్ రియల్టర్స్ ఈ స్థాయి ఫెన్సింగ్ను తొలగించి, చెరువు దిమ్మలను తొలగించి, ఈ దీన్ని సంవత్సరం కాలంగా మట్టితో పూడ్చి నకిలీ లేఅవుట్లు సృష్టించి డాక్యుమెంట్ సృష్టించి అమాయక ప్రజలకు అమ్మడానికి కోట్ల విలువైన ఎఫ్టీఎల్ స్థలాన్ని, ఫతుల్లాగూడ ఎఫ్టీఎల్ స్థలాన్ని కాజేయడానికి సంవత్సరం కాలంగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. మేము అనేక పర్యాయాలు అబ్దుల్లాపూర్ మెట్టు ఉప్పల్ మండల పరిధిలో మధ్యలో వస్తుంది ఇది కాబట్టి రెండు మండలాలకు వినతి పత్రాలు సమర్పించాము, రెండు జిల్లా కలెక్టర్లకు ఇచ్చాము, రెండు మున్సిపాలిటీలకు ఇచ్చాము. ఎవ్వరు కూడా మాకు రాదు మాకు రాదు అని అన్నారు. ఫైనల్గా ఉప్పల్ ఎంఆర్ఓ సర్వే కండక్ట్ చేసి మాకు పంపించింది. ఇది పూర్తి కొంత భాగం మేజర్ పార్ట్ అబ్దుల్లాపూర్ మెట్ మండల్కి వస్తుంది. ఎవ్వరు కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఈ రియల్టర్స్ వీళ్ళ కోట్ల విలువైన స్థలాన్ని ప్రజలకు అమ్మి సొమ్ము చేసుకోనికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా ఎదురు మాట్లాడిన వాళ్ళ పైన దాడులు చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఫైనల్గా చివరి ప్రయత్నంగా Ranganath sir, A V E V D M commissioner Ranganath sir గారిని కలవడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి నిన్న వచ్చి మొత్తం ఇదంతా చూసి అక్రమార్కులపై క్రిమినల్ కేసులు బుక్ చేసి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఫతుల్లాగూడ చెరువు పరిస్థితి దయనీయంగా మారింది. ఈ చెరువు ఒకప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో భాగంగా ఉండేది. జిల్లాల విభజన తర్వాత చెరువు రెండు జిల్లాల పరిధిలోకి వెళ్ళింది. ఒకవైపు మేడ్చల్ జిల్లా, మరోవైపు రంగారెడ్డి జిల్లా. చెరువు కొంత భాగం ఉప్పల్ మండలంలో ఉంటే మరికొంత భాగం అబ్దుల్లాపూర్ మండలం పరిధిలో ఉంటుంది. ఈ పరిస్థితి కబ్జాదారులకు వరంగా మారింది. స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసిన అధికారులు తమ పరిధి కాదంటూ ఒకరిపై ఒకరు నెపం నెట్టేసుకుంటూ కాలం వెళ్లదీస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఈ ఫతుల్లాగూడ చెరువు ఇంచుమించు పదహారు పద్దెనిమిది ఎకరాల భూమిని చెరువును కొంతమంది వ్యక్తులు చెరువు నైట్ల ఫెన్సింగ్ వేసిన తొలగించి రాత్రి రాత్రి అంతా బయట పంపించేసి అంతా బయటికెళ్ళి మట్టి తీసుకొచ్చి చెరువు అంతా కూడబోస్తున్నారు వ్యక్తులు. ప్లాట్లు చేసి వీళ్ళు కొంతమంది కలిపి వీళ్ళతోటి డాక్యుమెంట్ తయారు చేసి వీళ్ళు ప్లాట్లు అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. మేము వాళ్ళని పోయి అడ్డుకుంటే మమ్మల్ని కొట్టడానికి మీదేముందని నన్ను బెదిరిస్తున్నారు వాళ్ళందరూ.
గతంలో కొందరు అధికారులు చొరవ తీసుకుని చెరువు సంరక్షణ కోసం చుట్టూ ఫెన్సింగ్ వేశారు. దానికి సంబంధించిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అర్ధరాత్రి పూట ఫెన్సింగ్ ధ్వంసం చేసి చెరువు భూమిలో మట్టి పోసి చెరువును పూర్తి చేస్తున్నారు. దీంతో ఒకప్పుడు పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణం ఉన్న చెరువు ఐదు ఎకరాలకే పరిమితమైపోయింది. ఇక్కడితో వదిలిపెట్టకుండా అక్రమార్కులు చెరువు అలుగు కట్టను కూడా ధ్వంసం చేశారు. తూమును కూడా పనిచేయకుండా చేసి మొత్తం చెరువు ఆనవాళ్లని కనిపించకుండా చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు చొరవ తీసుకుని చెరువును కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.